హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు సాయంత్రం అయితే పిల్లర్స్కి నీళ్లు పడదామని అయితే వచ్చేసాము. మా వారు పడతా ఉన్నారు చూడండి. మొత్తం 12 పిల్లర్స్ అండి. ఇది మన ప్లాన్ అనమాట. 2 బెడ్రూములు, అలాగే ఇక్కడ బెడ్రూమ్లో నుంచి బాత్రూమ్ అండి. ఇది వచ్చి హాలు, ఇదంతా హాలు. ఆ బయట అక్కడ వంట రూము, అక్కడ పోర్టుకోవాలన్నమాట మూల. అంటే అది కొంచెం కట్టిన తర్వాత మనకు అర్థం అవుతుందిలేండి, అప్పుడు చూపిద్దామని అయితే నేను ఉన్నాను. అయితే రాయి కూడా తోలిచ్చేసాము. ఈ 2 రోజులు వినాయక చవితి కాబట్టి రాలేదండి మనుషులు, కూలోళ్ళు. ఇంకా రేపు వస్తామనే లోపల రాయి కూడా తోలిచ్చేస్తున్నాం. ఒక ట్రిప్పు, అది ముందు తోలిచ్చిన ట్రిప్ అక్కడ ఉంది, ఇంకో ట్రిప్ కూడా వస్తుందండి. మనకి లెంట్ల వరకు కావాల్సిన రాయిని అయితే ఫస్ట్ తోలిస్తున్నాం అనమాట. తర్వాత రెండో బిల్లు వచ్చిన తర్వాత మళ్ళీ మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం అనమాట. ఇదండి. అయితే ఈ సెంటింగ్ బాక్సులు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా వీటికి అద్దెకి తీసుకురావాలంటే చాలా కాస్ట్ పడతాయి కదండి. మన దగ్గర ఇప్పుడు 3 రోజుల నుంచి ఉన్నాయి. అయితే ఏంటంటే ఇవి మా పెదనాన్నగారు, అంటే మా వారికి కూడా మేనమామ అనమాట. ఆయనకేమో మేనమామ, నాకేమో పెదనాన్న. అట్లా వాళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. పెదనాన్న వాళ్ళు ఇవి చేస్తారు, ఈ కర్రలు కానీ ఈ బాక్సులు ఇవి రెంట్కంతా ఇస్తారనమాట. అవైతే తీసుకొచ్చుకున్నామండి. మాకు చాలా హెల్ప్గా అయిందనమాట ఇవి తెచ్చుకోవడం వల్ల. లేకపోతే రెంట్కి చాలా అవుతుంది కదండి ఈ రోజుల్లో. ఈ గుర్రం కానీ మాకు చాలా హెల్ప్గా చేస్తున్నారు పెదనాన్న వాళ్ళు కూడా. అయితే ఫ్రెండ్స్ ఇదండి మన వీడియో అప్డేట్. అయితే రాయి అయితే వస్తుంది, ట్రాక్టర్లో వెనకాల వస్తుందని మేము బండి మీద కదా ముందాడి వచ్చేసాం అనమాట. ఆ ట్రాక్టర్ వచ్చే లోపల నీళ్ళన్నా పడదామని నేనైతే పడదాం అనుకున్నా, కానీ నా హైట్కి సరిపోదు, అందుకని ఆయన పడుతున్నాడు అనమాట. సొంత ఇంటి కల నెరవేరడం అంటే ఇదేనండి. నేను 16 సంవత్సరాల నుంచి ఎంతో బాధపడేదాన్ని అనమాట. సొంత ఇల్లు లేదే, ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకునేదాన్ని. దేవుడు ఇంతకాలానికి మాకు ఈ అవకాశం ఇచ్చాడు. అలాగే నేను ఒక 13 సంవత్సరాలండి ఈ రూమ్లోనే ఉన్నామన్నమాట. నేను, మా వారు, పిల్లలు కలిసి ఈ చిన్న రూమ్లోనేనండి. అసలు ఎట్లా ఉన్నామో మాకే అర్థమయ్యేది కాదు. అంత ఇరుకు, ఇంట్లోకి పాములు వచ్చేసేయి, తేళ్ళు, పిల్లలు ఉన్న దగ్గర. ఏంటంటే అప్పుడు మా వారు ఎక్కువగా కోళ్ళు, పావురాలు అట్లా అవి పెంచేవాడు అనమాట. ఆ వాసనకంతా వచ్చేసాయి. కానీ దేవుడు ఏ అపాయం లేకుండా మమ్మల్ని కాపాడాడు అనమాట. సో ఇదంతా మన ప్లేసేనండి. ఇది ఇంటి ప్లాన్ అనుకోండి. ఆ పిల్లర్స్ దగ్గర నుంచి అదిగోండి గడ్డి బొమ్మ వేసాము కదా, ఆ పారి కూడా లాస్ట్ ఉంది కదా, గడ్డి బొమ్మ అవతల పారి కూడా, ఇదంతా కూడా మన ప్లేసేనండి. ఇదంతా మన ప్లేసే. ఇది వచ్చి బయట కామన్ బాత్రూము, లోపల ఒక బాత్రూమ్ ఇచ్చాము, అటాచ్ బాత్రూము. పైకి ఇదంతా ఖాళీ స్థలమేనమాట. ఇటుపక్క అయితే అప్పుడు నేను ఉన్నప్పుడు చెట్లు వేసానండి. ఇవి బాగున్నాయి చూడండి, బాగా వస్తున్నాయి. ఇదంతా ఖాళీ ప్లేసే. ఇప్పుడు మనం ఈ బేస్ మట్టం ఎత్తుకి మట్టి పోయాలండి. అయితే మనం ముందు ఇంటి పని అయిన తర్వాత మట్టి పోపిద్దాంలని ఉన్నాం అనమాట. సో ఇదండి మన ప్లేస్ అంతా చూసారా? నేను ఎప్పుడూ ఇంత ఇదిగా చూపించలేదు మన ప్లేస్ ఎంత అని. ఇదంతా మన ప్లేస్ అండి, కావాల్సినంత ఉంది. అయితే కొంచెం ఈ మట్టి అంతా తోలిచ్చిన తర్వాత మనకు నచ్చిన ఆకుకూరలు, కాయగూరల చెట్లు అన్ని ప్లేస్లు అంతా వేద్దామని అయితే ప్లాన్ చేస్తున్నాం అనమాట. సో ఇదండి, రాయి కూడా రానే వచ్చేసింది ఫ్రెండ్స్. రాయి కోసమే చూస్తూ ఉన్నాం. ఇదిగోండి వచ్చేసింది ట్రాక్టర్. అయితే మొన్న ఫస్ట్ ట్రిప్లో వచ్చిన రాయి అయితే ట్రాక్టర్ నుంచి దోసేశారు, పగలలేదు. కానీ ఇప్పుడు వానకి తడిసింది కాబట్టి దించాలంట, అందుకని మనుషులు కూడా వచ్చారనమాట. అదిగోండి చెప్తా. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, రాయి కూడా వచ్చేసింది, ఇట్లా దింపుతా ఉన్నారు. అయితే మనకి ఇంకొక ట్రక్ కూడా కావాలి, అది రేపు పొద్దున వచ్చిద్దంట. ఇదంతా ఇట్లా వేపిస్తున్నాం, అంటే కట్టే దగ్గరికి దగ్గరగా ఉంటుంది అన్నట్లుగా కట్టేటప్పుడు. వీళ్ళు దించే వాళ్ళకి అక్కడ ఎక్కించిన దానికి రాయికి రూపాయి అంట, దించిన దానికి రూపాయి అనమాట. అంటే రాయికి ఎత్తి దించిన దానికి 2 రూపాయలు అనమాట. అట్లా ట్రక్కి మనకి 400 రాయి పడుతుంది అంటండి ట్రాక్టర్కి. అంటే దించిన దానికే 800 అనమాట ఒక ట్రక్కి. అట్లా ఫ్రెండ్స్ ఈరోజు అయితే రాయి వచ్చేసింది. రేపు పొద్దున్న అయితే కూలీలు వస్తారు. రేపు పొద్దున కూడా మీకు మళ్ళీ నేను చూపిస్తానండి. వీడియో మాత్రం చూసి మర్చిపోకుండా లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే కామెంట్ కూడా చేయండి, మన ఇల్లు ప్లానింగ్ ఎలా ఉందో, ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా కొన్ని మీరు సలహాలు చెప్పండి. Thank you for watching friends.